మీ మోకాలి గుజ్జు అరిగిపోవడం వల్ల వచ్చే దీర్ఘకాలిక నొప్పులకి డాక్టర్ సుధీర్ దారా గారు మన శరీరంలోని రక్తం ద్వారా రీజనరేటివ్ థెరపీతో ఎటువంటి నొప్పి లేకుండా పరిష్కారాన్ని అందిస్తున్నారు.
ఈరోజు మహిళలకు గ్రామాల్లో రెవెన్యూ సిస్టమే లేదు సార్. పంట పండుతూనే నీళ్ళు ఇచ్చినాము, ఇరిగేషన్ ఇచ్చినాము అంటే మా ఎల్లారెడ్డిలో సార్ పోయిన సీఎం గారు లక్ష ఎకరాలకు నీళ్ళు ఇస్తా అని చెప్పి ట్వంటీ టూ ప్యాకేజ్ ఇంతవరకు ఒక తట్టెడు మట్టి కూడా జరగలేదు సార్. అక్కడ రెవెన్యూ సిస్టమే లేదు సార్. ఊర్లలో ఊర్లలో మహిళలకు వేరే దిక్కు దివానా లేదు సార్. ఎక్కడ డెవలప్ అయినాం సార్? ఎక్కడ అభివృద్ధి జరిగింది సార్? ఎక్కడ నంబర్ వన్ Telangana అయింది సార్? మీరు మనిషికి ఉండడానికి తినడానికి ఒక రెవెన్యూ సిస్టమ్ క్రియేట్ కాలేదు సార్. మీరు నీళ్ళు ఇచ్చినామంటున్నారు సార్, నీళ్ళు ఇచ్చినామని చెప్తున్నారు. ఎక్కడ నీళ్ళు వచ్చి మిషన్ భగీరథ వాళ్ళు అగ్రిమెంట్లో నేను అగ్రిమెంట్ చూసినాను sir. I have seen S P V bank agreements నేను ఇంటర్నెట్లో చూశాను. They have clearly written commercialize projects అని చెప్పారు సార్. It's absolutely wrong. ఈరోజు హౌస్లో ఆన్ రికార్డ్ చెప్తున్నాను, వాళ్ళు అబద్ధం ఆడి it's not వాళ్ళు మేము డబ్బులు తీసుకొచ్చి పెడతామని చెప్పి ఇంట్రెస్ట్ పే చేస్తాము అని బ్యాంక్స్కు ప్రూవ్ చేసింది సార్. మరి మిషన్ భగీరథ నుంచి ఎన్ని డబ్బులు ఈరోజు వాళ్ళు కలెక్ట్ చేసింది సార్? బ్యాంక్స్ కూడా వాళ్ళు ఈరోజు వచ్చిన గవర్నమెంట్కి మాకున్న సార్. ఇప్పుడు మీకు చూస్తే సార్ టోటల్ టోటల్ రెవెన్యూస్లో ఇప్పుడు మీరు నంబర్ ఇక్కడ sir twenty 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 one twenty two shortfall in the state's revenue in comparison with its expenditure was nearly five times the shortfall in fiscal year twenty fourteen twenty fifteen sir. Very dangerous sign. ఒక ఫైవ్ టైమ్స్ షార్ట్ ఫాల్ ఉంది సార్ ఈరోజు బడ్జెట్. మీరు మాట్లాడితే వాళ్ళు మాట్లాడుతున్నారు, మీరు డెట్ రేషియో మాట్లాడలేదు, ఎఫ్డి టు జిఎస్డిపి మాట్లాడుతున్నారు, ఇది తప్పు అంటున్నారు సార్. సార్ నంబర్స్ను ఏ విధంగా వేసినా కానీ మీరు లెఫ్ట్కి వేసినా రైట్కి వేసినా జిఎస్డిపి వేసినా ఓఎస్టీ వేసినా డెట్ రేషియో వేసినా చేసినా కానీ it's basically the shortfall is five times, which is dangerous. If it's not negative sir. ఇది ఇప్పుడు మీరు చూస్తే అకౌంటింగ్ ఇర్రెగ్యులారిటీస్లో the state understand its fiscal deficit is seven thousand six hundred thirty six crores sir in twenty fifteen twenty one. మరి ఈరోజు మీరు ఏ పర్సంటేజ్లో మనం ఇంక్రీజ్ చేసినాం? ఈరోజు మీరు చూస్తే sir, if you go back to ఈ వైట్ పేపర్లో సార్ గవర్నమెంట్ గ్యారంటీ లోన్ తీసుకున్నారు సార్. ఫోర్టీన్ ఎస్పీవీసీ తయారు చేసింది సార్ ఇన్స్టిట్యూషన్స్. ఈ ఫోర్టీన్ ఎస్పీలో they have raised around one lakh eighteen thousand crores, five fifty seven crores sir. Off budget, ఇది కూడా off budget borrowing sir. As of today total outstanding debt in this category is ninety five thousand crores sir. This is ninety seven crores. This is the non guarantee loans which are raised and serviced by S P Vs corporation institutions. ఇదే ఇంతకుముందు మా మంత్రి గారు మాట్లాడుతున్నారు సార్, దీని గురించి మాట్లాడుతున్నప్పుడు మరి అప్పుడు వాళ్ళు క్వశ్చన్ చేసిండ్రు. ఈరోజు సార్ ఈ టోటల్ సెవెంటీన్ ఎస్పీవీస్లో they have raised మళ్ళీ one crore eighty five lakhs Sir, outstanding debt trend sir, rising expenditure in Telangana not matched by a proportionate increase in revenues have led to increasing fiscal deficit. Sir ఇప్పుడు మీకు చూస్తే ఇంతకంటే ఇంకా ఇంకా మీరు ఎంత ఆర్గ్యూ చేసినా సార్, ఎంత ఆర్గ్యూ చేసినా కానీ మీకు రెవెన్యూ కంటే మీ ఫిజికల్ డెఫిసిట్ ఇక్కడ కనిపిస్తుంది సార్. ఈరోజు మాట్లాడుతూ ఉంటే మరి sir debt to G S D P ratio state was one of the lowest in the country. ఎప్పుడు సార్? ట్వంటీ ఫిఫ్టీన్లో. ట్వంటీ ఫిఫ్టీన్లో మన ratio sir fifteen point seven percent. Today మీ ఇప్పటికే ట్వంటీ సెవెన్ పర్సెంట్కి వెళ్ళిపోయింది సార్. సో ఇది టుడేస్ the situation. And ఈరోజు మరి కాంగ్రెస్ పార్టీ ఆనరబుల్ సీఎం గారి ఆధ్వర్యంలో మరి మినిస్టర్ గారు మరి ప్రతి డిపార్ట్మెంట్లో కూడా ఏం జరుగుతుంది, ఏం జరిగింది అనేది కూడా మేము దీన్ని ఒక శ్వేతపత్రంగా పెట్టి మరి రాబోయే రాబోయే ఈ మూడు నెలల్లో కూడా మరి సమ్మరీగా మరి.